మంగళగిరి సమాచార స్రవంతి మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ 2025 న్యూ ఇయర్ క్యాలెండర్ను మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ అలీం బాషా తన ఛాంబర్లో శనివారం సాయంత్రం ఆవిష్కరించారు. మంగళగిరి టైమ్స్ ప్రతినిధి అవారు శ్రీనివాసరావు కమిషనర్ను మర్యాదపూర్వకంగా కలిసి మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ను 2022 మార్చి 7వ తేదీన ప్రారంభించామని, 2023, 2024 అలాగే నేడు 2025 న్యూ ఇయర్ క్యాలెండర్ను తీసుకువచ్చినట్లు చెప్పారు. యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన అనతి కాలంలోనే విశేష ప్రేక్షకాదరణ పొందిన విషయాన్ని తెలియజేయగా కమిషనర్ మంగళగిరి టైమ్స్ను ప్రత్యేకంగా అభినందించారు. అలాగే ఇటీవల కాలంలో పీడిఎఫ్ ఫార్మాట్లో మంగళగిరి టైమ్స్ ఈ పేపర్ను తీసుకువచ్చినట్లు కమిషనర్కు తెలియజేయగా, పాత్రికేయ వృత్తిలో ఉద్యోగరీత్యా రిటైర్ అయినప్పటికీ మంగళగిరి నేపథ్యంతో పాత్రికేయ విలువలను పాటిస్తూ డిజిటల్ ఛానల్ ఈ పేపర్ మరింత ఆదరణ పొందాలని కమిషనర్ ఆకాంక్షించారు. ఆహ్లాదకర వాతావరణంలో కమిషనర్ అలీం బాషా మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ మరియు ఈ పేపర్ 2025 న్యూ ఇయర్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్తో పాటు DCP K Ashok Kumar, secretary M Divyakumari, ACP Anjana James, RO M Baburao పాల్గొన్నారు. మంగళగిరి టైమ్స్ 2025 న్యూ ఇయర్ క్యాలెండర్ను ఆవిష్కరించిన కమిషనర్ అలీం బాషా నగరపాలక సంస్థ అధికారులకు మంగళగిరి టైమ్స్ ప్రతినిధి అవారు శ్రీనివాసరావు ధన్యవాదాలు తెలిపారు.
మంగళగిరి సమాచార స్రవంతి వరుసగా third year new year calendar తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. ఈ మంగళగిరి టైమ్స్ ఇంకా ప్రజలకు మంచి న్యూస్తో, వ్యూస్తో ముందుకు ప్రజలు ఇంకా మంచి ప్రజల అభిమానం చూరగొనాలని, ఇంకా మంచి న్యూస్ తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ.
ముందుగా మంగళగిరి టైమ్స్ సంపాదకులకు అభినందనలు. అలాగే మూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన మంగళగిరి టైమ్స్ పత్రిక దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందాలని, అట్లానే ప్రజలకు అందుబాటులో ఉండే ముఖ్యమైన సమాచారాన్ని అందజేయాలని మనసారా కోరుకుంటూ మంగళగిరి పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం.
మంగళగిరి టైమ్స్ ఈ క్యాలెండర్ చేసిన ఈ సందర్భంలో హార్టీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. ఈ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న అందరికీ కూడా ఇంత ఇన్ఫర్మేటివ్గా ఆ ఏరియాలో ఉన్న హిస్టారిక్ ప్లేసెస్ అవి అన్నీ చూపించు ఇంత మంచి క్యాలెండర్ చేసేదానికి hearty congratulations and thank you to Mangalagiri Times, and I hope you continue good work. Thank you.
Mangalagiri Times మరి వార్తలకు సంబంధించిన శ్రీనివాసరావు గారికి మరి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, మంగళగిరి పట్టణంలోని మరి చారిత్రాత్మక మరియు మరి మత సంబంధమైనటువంటి మరి అనేక కట్టడాలు, వాటి యొక్క విశిష్టతలు మరి ప్రజలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మరి మంచి సమాచారాన్ని అందజేస్తున్నటువంటి మరి ఈ వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో ఇంకా మంచిగా ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంగళగిరి టైమ్స్ సంపాదకులకు ధన్యవాదములు. మంగళగిరి నియోజకవర్గం సంబంధించి మనం ఏమైతే హిస్టారిక్ ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ సమకూర్చి మనం వెళ్ళకుండా క్యాలెండర్ చూస్తేనే మనకి ఆ హిస్టారిక్ ప్లేసెస్ యొక్క విశిష్టతను తెలియపరిచారు. అలాగనే మూడో సంవత్సరంలో అడుగు 3 సంవత్సరాలు పూర్తయి.
మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావును వారి నివాసంలో ఆదివారం సాయంత్రం మంగళగిరి టైమ్స్ ప్రతినిధి స్వయంగా కలిసి మంగళగిరి టైమ్స్ న్యూ ఇయర్ క్యాలెండర్ను అందజేశారు. ఈ సందర్భంగా ఎంహెచ్ మాట్లాడుతూ పాత్రికేయ విలువలకు దర్పణం పడుతూ మంగళగిరి ప్రాంత వార్తా విశేషాలను చక్కటి కథనాలుగా నిరంతరం అందిస్తుండటంపై అభినందనలు తెలిపారు.
మంగళగిరి టైమ్స్ మంగళగిరి సమాచార స్రవంతి అవ్వారు శ్రీనివాసరావు గారు చాలా విషయాలు టౌన్కు సంబంధించినటువంటి విషయాలన్నీ ఒక్క విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా పార్టీ రహితంగా అన్ని పార్టీల వాళ్ళకి, తర్వాత అన్ని సంస్థల వాళ్ళకి, అన్ని సంఘాలని ఇంటర్వ్యూ చేసి సమాజానికి పరిచయం చేస్తున్నాడు. అది చాలా గొప్ప విషయంగా మనందరం కూడా భావించాలి. లోకల్ సమాచారం ఎప్పటికప్పుడు తెలియజేయటం అనేది మనం ప్రజలకి ఎంత ఉపయోగం మనకి తెలియకుండానే మనకు అర్థమవుద్ది. టౌన్ విషయాలు, టౌన్లో మంచి చెడులు, తర్వాత మంగళగిరి పట్టణం అభివృద్ధి, పత్రిక విలేకరులుగా ఉండి ఇలాంటి ప్రజా సమస్యలన్నింటిని కూడా మరి అధికారుల దృష్టికి ప్రజలు తెలుసుకోవటానికి తెలియజేయటం అనేది మనందరం కూడా గొప్పగా భావించాలి. శ్రీనివాసరావు గారి కృషిని మనం ఈ సందర్భంలో అభినందించాలి. ఒకటి సంవత్సరం 2025 క్యాలెండర్ని మరి నన్ను కలిసి నాకు ఇవ్వటం, తర్వాత ఈ క్యాలెండర్లో టౌను, తర్వాత రైతులు, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, వాటి విషయం, రోటరీ క్లబ్ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు కూడా ఒక పేజీలో ఇచ్చారు. రోటరీ క్లబ్ వాళ్ళు కూడా నిజంగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతకుముందు రోటరీ అనేది మంగళగిరిలో పెద్దగా ఎవరు కూడా పేరు ప్రెసిడెంట్గా ఉండేవాళ్ళు కానీ పనులు అయితే ఎవరు చేసినటువంటి దాఖలాలు నాకైతే చాలా తక్కువ నాకు తెలిసి. లయన్స్ క్లబ్ కూడా అట్లాగే ఉండేది పేరుకేగా ఏదో కొన్ని. తర్వాత రాయల్ గ్యాస్ నాగేశ్వరరావు వచ్చిన తర్వాత కొన్ని ఆయన కార్యక్రమాలు చేశాడు. అంతకుముందు అయితే అసలు పెద్ద గుర్తింపు ఉండేది కాదు. ఇవాళ మరి ఈ రోటరీ వాళ్ళు అందరిని కలుపుకొని ప్రజా సేవ కార్యక్రమాల్లో పాల్గొనటం, ప్రజలకు కావాల్సినటువంటి వాళ్ళు భరించలేనటువంటి కొన్ని ఆపరేషన్లు కూడా చేయటం, హ్యాండ్స్ లేనటువంటి వాళ్ళందరినీ కూడా పిలిచి తర్వాత ఆ హ్యాండ్స్ కూడా పెట్టి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సందర్భంలో వారిని కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఇలాంటి విషయాలన్నింటిని కూడా మనకి తెలియజేసేటటువంటి ఈ యొక్క మంగళగిరి టైమ్స్ సమాచార స్రవంతిని మనందరి సహకారం కూడా అవసరం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్యను పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లోని నివాసంలో మంగళగిరి టైమ్స్ ప్రతినిధి అవ్వారు శ్రీనివాసరావు మర్యాదపూర్వకంగా కలిసి న్యూ ఇయర్ క్యాలెండర్ను అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా నందం అబద్దయ్య మంగళగిరి నియోజకవర్గాన్ని ప్రతిబింబించేలా న్యూ ఇయర్ క్యాలెండర్ను తీసుకువచ్చినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. అవ్వారు శ్రీనివాసరావు గారు రిటైర్డ్ అయ్యి ఇప్పుడు మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ ఒకటి ప్రారంభించి ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా మంగళగిరి నియోజక ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్లో అనేక మంది ప్రజలు చేత ప్రశంసలు అందుకుంటున్న మా అవ్వారు శ్రీనివాసరావు గారు మరి ఇంకొక ప్రయత్నం చేయటం జరిగింది. రిటైర్మెంట్ అయినా కూడా ఆయనకి ఉన్నటువంటి జర్నలిజం మీద ఉన్నటువంటి మక్కువతోనే ఈరోజు ఆయనకి ఇవన్నీ శక్తి సామర్థ్యాల భగవంతుడు ఇవ్వటం జరిగింది. మరి ఈ వృత్తి మీద ఆయనకి ప్రగాఢమైన విశ్వాసం ఉండటం వల్ల ఈ వృత్తి మీద ఆయన ప్రజలకి వార్తలు అందించాలనే సదుద్దేశంతో ప్రారంభించినటువంటి యూట్యూబ్ ఛానళ్ళు ఈ ఛానళ్ళు రెండు కూడా సక్సెస్ అయ్యి ప్రజలు మన్ననలు పొందుతున్నాయి. ఇదే విధంగా ఆయన ఇంకా ప్రజలకి అనేక రకాలైనటువంటి జర్నలిజంలో ఉన్నటువంటి లేటెస్ట్గా వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా, టెక్నాలజీకి అనుగుణంగా మా అవ్వారు శ్రీనివాసరావు గారు ఇంకా ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Bapuji విద్యాలయ ప్రాంగణంలో త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరుగుతున్న ధనుర్మాస మహోత్సవాల్లో భాగంగా సోమవారం ఉదయం పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవిని మంగళగిరి టైమ్స్ ప్రతినిధి ప్రత్యేకంగా కలిసి న్యూ ఇయర్ క్యాలెండర్ను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామివారి మంగళ శాసనం అందుకున్న టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి మంగళగిరి టైమ్స్ న్యూ ఇయర్ క్యాలెండర్ను ఆసాంతం తిలకించి అభినందనలు తెలిపారు.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా ఇక్కడ ఏదైతే గోదా వైభవం జరుగుతుందో చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది.
అమ్మ చెప్పిన మాటల్ని మన జీవన విధానంలోకి దాన్ని అనుసరించేటట్లుగా ఎన్నో విషయాలను మనకు అనుగ్రహిస్తుంది. ఈ రోజు జరిగినటువంటి ఆ అనుగ్రహ భాషణ మనం ప్రతిరోజు తప్పకుండా విని తీరాలి.
ముఖ్యంగా మంగళగిరి ప్రజలందరికీ కూడా గోదమ్మ అనుగ్రహం ఉన్నదనే దానికి ఇక్కడ ఆ జీయర్ స్వామి ఏర్పాటు చేయడం చాలా గొప్ప అదృష్టంగా కూడా భావించుకోవచ్చు.
అంటే మనం కొన్ని ఇష్టమైనటువంటి పాటల్ని ఉంటాయి కదా, అది అలా చిన్నపిల్లల దగ్గర ఆ రాగం ఆ పాటతో అది పెట్టుకుంటేనే పిల్లలు నిద్రపోతారు.
30 రోజులు గోద గురించి, గోద చేసే నిత్య అనుష్ఠానం గురించి చెప్పడం అనేది మన గ్రామంలో, మన నియోజకవర్గంలో చెప్పడం మన నియోజకవర్గ గొప్ప అదృష్టంగా భావిస్తూ నేనైతే ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నాను.
నిజంగా మన జీవన విధానం మనకి బాగా జరుపుకోవాలని కోరుకునేవారు తప్పకుండా ఈ ధనుర్మాస ఈ ప్రవచన స్వామివారి యొక్క అనుగ్రహ భాషణాన్ని తప్పకుండా మన ఇంట్లో అది అలా మ్రోగుతూనే ఉండాలి.
ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ ఎంతమంది ఆ అవకాశం కలిగించుకోవడానికి కూడా ఎంతో మంది ఎదురు చూస్తుంటారు.
మనం ఎందుకంటే ఒకసారి విని గుర్తుపెట్టుకునేటువంటి రకం కానే కాదు.
అలాంటి అవకాశానికి ఈరోజు మన జీయర్ స్వామి గారు మనకిచ్చినందుకు మనం ఆయన అందరికీ కూడా మన ప్రజలందరి తరపున ఆయనకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అనిపిస్తుంది విన్నప్పుడు అబ్బా ఇంత బాగా ఇలానే ఉండాలి అని. కానీ ఇక్కడి నుంచి తీర్థము ప్రసాదం తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళగానే మళ్ళీ పటాపంచలైపోయి ఎక్కడికక్కడికి పోతాయి.
ఇలాంటి 30 రోజులు మన గ్రామంలో ఉండి, మన ప్లేస్ లో ఉండి మనకి ఎన్నో దివ్యమైన ఆశీస్సులు ఇవ్వడము అనేది చాలా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అదృష్టం చేసుకోవడానికి ఇది ఒక పెద్ద అవకాశం కల్పించడానికి, ముఖ్యంగా ఇన్ని కార్యక్రమాలు జరగడానికి లోకేష్ గారు ఇక్కడ మంగళగిరిలో ఉండడమే ఎన్నిటికీ కూడా విశిష్టత అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కాబట్టి ఇలాంటి దానిని తప్పకుండా మన ఇంట్లో వినాలి, మనతో వారంతా కూడా వినేటట్లుగా దాన్ని ఎప్పుడు దాన్ని మనం పెట్టుకోవాలి. గమనించండి, ఈరోజు మన ధనుర్మాస వ్రత మహోత్సవంలో కృష్ణ దీక్ష తీసుకున్నటువంటి మహానుభావులు భాగవతోత్తములంతా కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతాన్ని నుంచి ఇక్కడికి చేరుకుంటున్నారు.
అదేవిధంగా జర్నలిస్ట్ అంటే ఎలా ఉండాలో మన మంగళగిరి టైమ్స్ శ్రీ అవ్వారు శ్రీనివాసరావు గారిని చూసి తెలుసుకోవచ్చు. ఆయన ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడ అనుక్షణము సత్యాన్వేషణ చేస్తూ, ఆ అన్వేషణలో భాగంగా ఉన్నది ఉన్నట్టు ప్రజలకు తెలియజేస్తూ, ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇలాంటి కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు తెలిసేలా చేస్తూ మంగళగిరి టైమ్స్ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అలానే అమ్మవారికి సారె సమర్పణ సమర్పించడానికి భాగవత గోష్ఠి బృందాలుగా ఇక్కడికి చేరుకుంటున్నారు. సారె సమర్పణ చేసేటటువంటి భాగవత గోష్ఠి, అలానే కృష్ణ దీక్షని స్వీకరించినటువంటి దీక్షాపరులందరికీ కూడా స్వాగత సుమాంజలి సమర్పిస్తున్నా.
అదేవిధంగా పాత బస్టాండ్ సెంటర్లోని అంజుమన్ కార్యాలయంలో state Waqf board director Sheikh అక్రమ్ను ఆదివారం సాయంత్రం మంగళగిరి టైమ్స్ ప్రతినిధి మర్యాదపూర్వకంగా కలిసి ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి న్యూ ఇయర్ క్యాలెండర్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అంజుమన్ ట్రస్ట్ బోర్డు కార్యదర్శి, సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మంగళగిరి టైమ్స్ ఛానల్ ద్వారా ఈరోజు అవ్వారు శ్రీనివాస్ గారు ఈ నూతన 2025 క్యాలెండర్ని ఆవిష్కరించి ఈరోజు మాకు వచ్చి స్వయంగా కలిసి అంజుమన్ సంస్థ దగ్గరకు వచ్చి మా అందరితో కలిసి ఆప్యాయంగా మాకు ఇచ్చినందుకు ఈ క్యాలెండర్ని మేము ఆయన్ని పూర్తిగా అభినందిస్తున్నాం. అలాగే అవ్వారు శ్రీనివాస్ గారు గత 3 దశాబ్దాల నుంచి ఆయన ఈ విలేకరి వృత్తిలో ఉండి అందరి మన్ననలు పొందుతూ, అంతకుముందు మొన్న చూసాం మేము, అంతకుముందు మంగళగిరిలో అంటే సిటీ కేబుల్ ఉండేది. ఈరోజు సిటీ కేబుల్తో పాటు మంగళగిరి టైమ్స్ అంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు సిటీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి టీవీలో ముందు మంగళగిరి టైమ్స్ని ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మంగళగిరిలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి దాన్ని కూడా అవ్వారు శ్రీనివాసరావు గారు అది తీసి దాన్ని కరెక్ట్గా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఈ మంగళగిరి టైమ్స్ ఛానల్ అనేది ఇంకా అభివృద్ధి చెంది ఇంకా ముందు ముందు పెద్ద ఛానల్గా అవతరించాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను అవార్డు శ్రీనివాసరావు గారిని అభినందిస్తున్నాను. Thank you sir.